హాయ్ అండి, welcome back to my YouTube channel. మాది ఇవాళ బ్రేక్ఫాస్ట్ వచ్చి అయితే అండి బోండా చేసుకుంటున్నాను. చిట్టి చిట్టి మురుకులండి. నేనైతే ఉడికించిన రైస్తో అయితే తీసుకుంటున్నానండి. మనకి నైట్ వండుకున్న అన్నమైనా లేకపోతే మార్నింగ్ వండుకున్న అన్నమైనా ఉంటుంది కదా, దాంతో చేసుకుంటున్నాను నేను. ఇది ఎలా ప్రిపేర్ చేద్దామో చూద్దామా. వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి మొత్తం కూడా. మనం ఉడికించిన రైస్ అయితే తీసుకున్నాం కదండి. నేనైతే మిక్సీ బౌల్లోకి అయితే వేసుకుంటున్నాను. ఇదంతా కూడా మిక్సీ జార్లో మనం అయితే గ్రైండ్ పట్టుకోవాలండి. చూసారా, మనకి రైస్ అంతా కూడా పిండి లెక్క అయిపోయింది. ఇదైతే ఒక బౌల్లోకి తీసుకుందాం మనము. చాలా బాగుంటుందండి, చాలా ఇష్టపడి కూడా తింటారు పిల్లలు. స్కూల్ నుంచి వచ్చినప్పుడు కూడా స్నాక్స్ కోసం అయితే ఇలా ప్రిపేర్ చేసి అయితే పెట్టొచ్చండి. అలాగే నేను ఒక స్పూన్ అయితే బియ్యం పిండి కూడా తీసుకుంటున్నాను. అలాగే కొంచెం కొత్తిమీర, మనం ముందుగానే చూపించాం కదా, ఆనియన్స్ ముక్కలు కూడా వేసుకుంటున్నాను. అలాగే కొన్ని పచ్చిమిరపకాయ ముక్కలు, కాస్తంత కరివేపాకు, ఫైనల్గా అయితే జీలకర్ర వేసుకుంటున్నాను. జీలకర్ర అయితే అరుగుదలకైతే చాలా బెనిఫిట్ అండి. అలాగే నేనైతే సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. అలాగే మనం తినే వంట సోడా అయితే ఉంటుంది కదా, అదైతే ఒక చిటికెడు వేసుకుంటున్నాను. మనమైతే పిండినంతా కూడా ఇప్పుడు కలుపుకుందాం. మనము కొన్ని వాటర్ వేసుకుందాం మనము. చూసారా, పిండినంతా కూడా ఇలాగ చక్కగా మనం ఇలా చేత్తో కలుపుకుంటే చాలా బాగుంటుంది. సేమ్ మనకి పునుకుల పిండి ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. మనమైతే ఇప్పుడు ఆయిల్ కూడా హీట్ ఎక్కింది, మనమైతే ఇప్పుడు వేసుకుందాము. ఆయిల్ అయితే హీట్ ఎక్కింది మనకైతే. మనమైతే పునుకులు అయితే వేసుకుందాము. సాయంత్రం పిల్లలు స్కూల్ నుంచి వచ్చినాక లేకపోతే పెద్దవాళ్ళకి చాయ్ తాగేటప్పుడు కనుక ఏదో ఒక స్నాక్స్ అయితే తింటూ అలవాటు ఉంటుంది కదా మనకైతే. అలాగైతే ఇలా పునుకులు అయితే చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. బయట పునుకులు తీసుకొచ్చుకొని తినే వాటికంటే, బయట ఫుడ్ తీసుకొచ్చుకొని తినే వాటికంటే కూడా ఇలా ఇంట్లో ప్రిపేర్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. చాలా హెల్దీ ఫుడ్ కూడా. మనం ఏమీ పిండి కూడా కలపం కదండి, అట్లని చాలా హెల్దీ ఫుడ్. మీరైతే ఒకసారి అయితే ట్రై చేయండి.
చాలా బాగుంటుంది. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఇష్టపడతారు. మనకి సాయంత్రం పూట బ్రేక్ఫాస్ట్కి అయితే చాలా చాలా బాగుంటుందండి చాయ్లోకి అయితే మనకి. నేనైతే ఇప్పుడు పునుకులన్నీ కూడా ప్లేట్లోకి తీసుకుంటున్నాను. చూసారు కదా, మనం అన్నంతో అయితే ఎలా బోండా వేసుకున్నామో, వేడివేడి చాయ్ అలాగే పప్పుల పొడి దీనికి కాంబినేషన్ వేడివేడి బోండా అండి. బోండా అండ్ పకోడీ రెండు వేసాను నేనైతే. చూడండి, ఇదైతే బోండా, ఇదైతే పకోడీ అండి, రెండు వేసుకున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు స్కూల్ నుంచి వచ్చినాక లేకపోతే మనకైనా మధ్యాహ్నం టీ తాగే టయానికైతే ఏదో ఒకటి తినబుద్ధి అవుతుంది కదా, అలా అని చెప్పేసి ఇలా అయితే చేసుకోవచ్చు. చాలా హెల్దీ ఫుడ్, చాలా టేస్టీగా ఉంటుంది. మీరైతే ఒకసారి అయితే ట్రై చేయండి అండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.